శ్రీకృష్ణ శ్రీ ద్రౌపది దేవి సమేత శ్రీ ధర్మరాజు స్వామి యాభై ఒకటవ వార్షిక బ్రహ్మోత్సవాలు శ్రీకాళహస్తి నియోజకవర్గం ఏర్పేడు మండలం పాత వీరాపురం గ్రామం నందు నిర్వహిస్తున్నారు. అగ్నికుండ ప్రవేశం, వసంతోత్సవం కార్యక్రమానికి భక్తులు, ప్రజలు తరలి రావాలని ఆలయ చైర్మన్ కొంగర కృష్ణారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ మునిరంగారెడ్డి, పాత వీరాపురం మాజీ ఎంపీటీసీ చెంబేటి మునిరత్నం రెడ్డి పాల్గొన్నారు. ఈ రోజు అర్జునుడు తపస్సు ఎక్కిన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సంతానం లేని మహిళలు అర్జునుడు తపస్సును చుట్టూ ఒక పొద్దులు ఉండి వరము అరగడం జరిగింది. ఈ కార్యక్రమంలో అశేష జనవాహిని పాల్గొన్నారు.
అది రెండు కష్టం అండి. ఇంకొకటి చెప్పనా? ఏమే వదినా, కాసు పేరు వచ్చిందనంట.
తిరుపతి జిల్లా ఏర్పేడు మండలం పాత వీరాపురం గ్రామంలో వెలిసిన శ్రీకృష్ణ ద్రౌపది సమేత ధర్మరాజ స్వామి దేవస్థానం యాభై ఒకటవ వార్షిక బ్రహ్మోత్సవాల భాగంగా ఈరోజు అర్జున తపస్సు అంగరంగ వైభవం జరిగింది. రేపు రోజున అంటే ఏడు ఆరు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అల్లుడు మహోత్సవం జరపబడుతుంది. గ్రామస్తులు, పరిసర గ్రామస్తులచే ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అగ్నిగుండ ప్రవేశం జరపబడుతుంది. ఈ అగ్నిగుండ ప్రవేశము ఎంతో అంగరంగ వైభవంగా గ్రామస్తులు, పరిసర గ్రామస్తులు ఎంతో అద్భుతంగా నిర్వహిస్తారు. ఈ కార్యక్రమంలో అన్నదాన కార్యక్రమాలు కానీ లేదా భక్తుల విరాళాలు కానీ ఎంతో అద్భుతంగా ఉంటాయి. కాబట్టి ఈ యొక్క తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వసంతోత్సవంతో ధ్వజ అవరోహణ కార్యక్రమాలతో ఈ యొక్క కార్యక్రమాలు ముగిస్తాయని తెలియజేస్తున్నాము.